భక్తుల పాలిట కల్పవల్లి జొన్నవాడ కామాక్షితాయి. పార్వతీదేవి ప్రతిరూపమై పరమశివుని ఇష్టసఖియై అష్టలక్ష్మిలకు అప్పచెల్లెలై భక్తుల పాలిట కల్పవల్లియై విరాజిల్లుతోంది జొన్నవాడ కామాక్షితాయి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో పవిత్ర పెన్నానది తీరాన కొలువై శరణుజొచ్చిన వారి కోర్కెలు నెరవేరుస్తూ భక్తుల కొంగుబంగారంగా విరాజిల్లుతోంది. ఆలయం గురించి ప్రజాపతులలో శ్రేష్ఠుడైన శప ప్రజాపతి యజ్ఞమాచరించాలని దక్షిణ భారతయాత్ర నిర్వహించారు. పవిత్ర పినాకిని పెన్న నదికి ఉత్తర దిక్కున ఉన్న రజతగిరి ప్రాంతాన్ని యజ్ఞానికి అనువైనదిగా భావించి దక్షిణాగ్ని, ఆహావనీయాగ్ని, ఆరస్పత్యాగ్ని అను మూడు అగ్ని కుండలాలను ఏర్పాటు చేశారు. శపుని యజ్ఞయాగానికి పరవశించిన పరమశివుడు యజ్ఞగుండం నుండి స్వయంభుగా ఉద్భవించినట్లు స్కందపురాణంలో చెప్పబడి ఉంది. అప్పటి యజ్ఞవాటిక జన్నాడ నేడు జొన్నవాడగా ప్రసిద్ధిగాంచింది. స్వామి కైలాసంలో కనిపించకపోవడంతో ఆందోళనకు గురైన పార్వతీదేవి పతిదేవుడిని వెతుకుతూ జొన్నవాడకు చేరింది. అక్కడ కొలువై ఉన్న స్వామి తనతో ఉండమని కోరగా భర్త కోరిక మేరకు నీటిబొట్టుగా మారి శిలారూపం దాల్చింది. అనంత కాలంలో జాలర్ల వలలో చిక్కిన అమ్మవారి శిలావిగ్రహాన్ని పెన్నానదిలో ప్రతిష్ఠించి సేవించనారంభించారు. నాలుగో శతాబ్దంలో హిమాలయాల్లోని కైలాసగిరికి వెళుతున్న ఆదిశంకరాచార్యులు పెన్నలో పూజలందుకుంటున్న అమ్మవారిని లక్ష్మీ, సరస్వతి, రాజరాజేశ్వరిదేవిల అంశగా గుర్తించి కోవెలలో ప్రతిష్ఠించారు. అప్పటినుంచి పరమేశ్వరుడు మల్లికార్జున స్వామిగాను పార్వతీదేవి కామాక్షితాయిగాను భక్తకోటి పూజలందుకుంటున్నారని అష్టాదశ పురాణాల్లో ఒకటైన స్కంద పురాణంలోని కామాక్షి విలాసం పేర్కొంటోంది. పినాకిని తీర్థం సర్వపాపహరణం. దక్షిణ కాశీగా వెలుగొందుతున్న జొన్నవాడ పుణ్యక్షేత్రంలో ప్రవహిస్తున్న విత్ర పినాకిని నదిలో స్నానమాచరించిన జలం సేవించిన సర్వపాపాలు హరిస్తాయని భక్తుల నమ్మకం. ద్వాపరయుగంలో ఇంద్రలోకాధిపతి అయిన దేవేంద్రుడు పదవిని కోల్పోయి వృషపర్వుడనే రాక్షసునిచే బాధింపబడ్డాడు. అసురుని వేధింపులు తట్టుకోలేక జొన్నవాడకు చేరినింద్రుడు పెన్నానదిలో స్నానమాచరించి కామాక్షితాయిని సేవించడంతో పునీతుడవ్వడమే కాకుండా రాక్షసబాధల నుంచి కూడా విముక్తుడైనాడు. త్రేతాయుగంలో కుష్ఠువ్యాధిగ్రస్తుడైన అశ్వత్థామ పినాకినిలో స్నానం చేసి స్వస్థత పొందినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. కవిబ్రహ్మ తిక్కన సోమయాజి భారత గ్రంథ తెనిగీకరణను ఇక్కడి నుంచే ప్రారంభించినట్లు చెబుతారు. పురాణ కాలం నుంచి ప్రసిద్ధి చెందిన జొన్నవాడ క్షేత్రం దుర్వాసముని శాపానికి గురై ఐదు శతాబ్దాలు పూజాపునస్కారాలకు నోచుకోలేదు. దీంతో ఆలయ ప్రాంగణం ఇసుక మేట వేసింది. పదమూడో శతాబ్దంలో మనుమసిద్ధి మహారాజు ఆలయ పునరుద్ధరణ గావించినట్లు తాళపత్ర గ్రంథాల ద్వారా అవగతమవుతుంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ మాసంలో అప్పటి కంచికామకోటి పీఠాధిపతి చంద్రశేఖరేంద్ర సరస్వతి ఆధ్వర్యంలో అమ్మవారికి మహాకుంభాభిషేకం నిర్వహించారు. అప్పటి నుంచి జొన్నవాడ క్షేత్రం దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతున్నది. శైవాగమ సంప్రదాయ ఉత్సవాలు ఆలయంలో శైవాగమ సంప్రదాయ రీతిలో పూజాదికాలను నిర్వహిస్తారు. ప్రతి వైశాఖ బహుళ షష్ఠి నుండి అమావాస్య వరకు స్వామివార్ల వార్షిక బ్రహ్మోత్సవాలు కనుల పండుగగా జరుగుతాయి.
తొమ్మిది రోజుల పాటు నిర్వహించే ఈ బ్రహ్మోత్సవాలు రాష్ట్ర నలుమూలల నుండేగాక పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, మహారాష్ట్ర, ఒడిశాల నుంచి భక్తులు తరలి వస్తారు. ఆలయంలో నిత్యాన్నదాన కార్యక్రమానికి భక్తులే దాతలుగా వ్యవహరిస్తూ అన్నారు. అవివాహితులు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, మానసిక రుగ్మతలతో తల్లడిల్లేవారు పావన పినాకినిలో తీర్థమాడి మూడు రోజుల పాటు ఆలయంలో నిద్రిస్తే అమ్మవారు స్వప్న దర్శనం ద్వారా కటాక్షించి కోర్కెలు నెరవేరుస్తారని భక్తుల నమ్మకం. అంతేకాదు, పిల్లలు లేని వాళ్లు దేవీ నవరాత్రులప్పుడు జొన్నవాడ కామాక్షితాయి దగ్గర భక్తి శ్రద్ధలతో ఆమె సన్నిధిలో తొమ్మిది రేత్రిలు అక్కడే ఉండి నిష్టగా భక్తి శ్రద్ధలతో ఆమెకి పూజలు చేసి పిల్లల కోసం మరుపడితే వారికి తప్పనిసరిగా సంతానం కలుగుతుంది. ఆమె కలలో కనిపించి అనుగ్రహిస్తుంది. ఇంతటి ప్రాచీన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొంతకాలం కాలగర్భంలో కలిసిపోయింది. దుర్వాసముని శాపానికి నది పొంగి ఆలయం నీటమునిగింది. కొంతకాలానికి పశువుల కాపరికి వింతకాంతిలో శివలింగం దర్శనమిచ్చింది. శివలింగం ప్రతిష్టాపన జరిగిన మరి కొంతకాలానికి బెస్తవారు విసిరిన వలలో అమ్మవారి విగ్రహం లభించింది. దీంతో శివలింగం పక్కనే అమ్మవారి విగ్రహం ఉంచి మాంసాహారాన్ని నైవేద్యం పెట్టి పూజలు చేసేవారు బెస్తవాళ్లు. అయితే రాత్రి సమయాలలో అమ్మవారి భీకర శబ్దాలతో భయపడిన బెస్తవాళ్లకు ఆదిశంకరాచార్యులు రాకతో ప్రశాంతత లభించింది. మాంసాహార నైవేద్యాన్ని నిషేధించి వైదిక పద్ధతిలో పూజలు జరిపారాయన. నాటినుంచి అమ్మవారు శాంత స్వభావురాలయ్యారు. భక్తుల చీడపీడలను తొలగిస్తూ, వారి కోర్కెలను తీరుస్తూ, స్వప్నదర్శనమిస్తూ భక్తులు కొంగుబంగారంగా విలసిల్లుతున్నారు శ్రీమల్లికార్జునస్వామి, కామాక్షితాయి అమ్మవార్లు. కొడిముద్ద లేదా ధ్వజప్రసాదం. ఈ సందర్భంగా పూజారులు ధ్వజస్తంభానికి అన్నప్రసాదాన్ని సమర్పిస్తారు. వీరు సమర్పించే ధ్వజప్రసాదం లేదా కొడిముద్ద తిన్న వారికి ఆయురారోగ్యాలు పెంపొందుతాయని, సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ కొడిముద్దను దక్కించుకోవడం కోసం వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా బ్రహ్మోత్సవాలకు తరలివస్తారు. ఆరో తేదీన గిన్నెభిక్ష జరుగుతుంది. శివుడు భవతీ భిక్షాందేహి అంటూ భిక్షాటన చేసినందుకు గుర్తుగా ఈ గిన్నెభిక్ష ఉత్సవాన్ని నిర్వహించనున్నారు. బ్రహ్మోత్సవాల్లో ప్రధాన అంశమైన రథోత్సవం ఏడో తేదీ ఉదయం జరగనుంది. అదే రోజు రాత్రి గజసింహవాహనంపై స్వామి, అమ్మవార్లు భక్తులకు దర్శనమిస్తారు. ఎనిమిదో తేదీ ఉదయం స్వామి, అమ్మవార్ల కళ్యాణోత్సవం నిర్వహించనున్నారు. తొలుత స్వామివారిని ఓ వైపు, అమ్మవారిని ఓ వైపు ఉంచి ఎదుర్కోల మహోత్సవాన్ని నిర్వహిస్తారు. అందరూ సుఖసంతోషాలతో వర్ధిల్లాలని కళ్యాణ సంకల్పం గావిస్తారు.